కొంచెం వెనక రండి, వెడల్పు రండి.
లేడీస్ ఇటు రాండి అమ్మా, ఇట్లా.
జై జగన్! జై జగన్! జై జగన్!
జై జగన్! జై జగన్!
జై జగన్!
కాదు, ఆడోళ్ళు, ఆడోళ్ళు.
ఓ, లేడీస్ సాగుమా వాలంటీర్స్.
ఏమ్మా? నాకు చేద్దాం.
జై జగన్! జై జగన్! జై జగన్!
జై జగన్!
అందరికీ నమస్కారం. ఈరోజు గాండ్లపెంటలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం జరుపుకోవడం, ఈ అందరి సమక్షంలో మన గాండ్లపెంట మండల సచివాలయ వాలంటీర్లందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సార్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుపేదల కష్టాలు చూసి ఈ పేదలందరికీ కూడా న్యాయం జరగాలన్న ఆలోచనతో సంక్షేమ పథకాలందరికీ కూడా ఎటువంటి అవినీతి లేకుండా అందించాలన్న గొప్ప ఆలోచనతో ఈ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడమే కాకుండా ఆ సచివాలయంలో ప్రతి 50 ఇళ్ళకు కూడా ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి వారికి అధికారంలోకి వచ్చిన 2-3 నెలల్లోనే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మనందరినీ కూడా నిరుపేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యంగా వాలంటీర్లకి ఈ పాలాభిషేకం చేయడం కారణం ఏమంటే, వాలంటీర్లకి 750 రూపాయలు గౌరవ వేతనంగా పెంచుతూ గొప్ప నిర్ణయం తీసుకోవడంతో అదే భావిస్తూ ఈరోజు మన వాలంటీర్లందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరంగా భావిస్తూ అందరికీ ఈరోజు నాకు అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
గాండ్లపెంట సచివాలయం పరిధిలోని వాలంటీర్లు ఈరోజు వాళ్ళకు గౌరవార్థంగా 750 రూపాయలు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 750 రూపాయలు పెంచినందుకు వాళ్ళే స్వచ్ఛందంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వాలంటీర్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2019లో జగన్మోహన్ రెడ్డి ఎంపిక అయిన తర్వాత తన మార్క్ పాలన కొనసాగించాలి, దేశవ్యాప్తంగా నా పాలనను చూడాలి, నేను ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థ పనితీరు, సంక్షేమ పాలన ఏ విధంగా ఉందో చూపించాలని చెప్పి ఈ వాలంటీర్లను కేవలం అది జీతం రూపంలో కాకుండా పారితోషిక రూపంలో 5,000 రూపాయలు ఇచ్చి 4.5 సంవత్సరాల పైచీలకు వీళ్ళ నుంచి సేవలు చేయించుకున్నారు. ఆ సేవలు ప్రభుత్వంలో ఉన్న వ్యవస్థలను దాటి వీళ్ళు చేసిన సేవలకు దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ బహు బాగుగా ఉన్నది అని చెప్పి పొగుడుకోవడం జరిగింది. దీనికి మొత్తము దీని క్రెడిట్ అంతా మన ముఖ్యమంత్రి గారికి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇవ్వడం జరిగింది.
జై జగన్.
అంతేకాకుండా వాలంటీర్లు అంటే ప్రతిపక్ష నాయకులు కొంతమంది అంటున్నారు వాలంటీర్ల వ్యవస్థ వేస్ట్ వ్యవస్థ అని చెప్పి. ఒరే నాయన, టీడీపీ నాయకులకైతేనేమి, చెప్పే నోటితో వాగే వాళ్ళైతేనేమి, ఒక్కసారి ఒక వాలంటీర్కి 50 ఇండ్లు కేటాయించినారు. ఆ 50 ఇండ్లలో గత 4.5 సంవత్సరాల పైనుంచి ఈ వాలంటీర్ చేసిన సేవా కార్యక్రమం ఇటువంటివి, సంక్షేమ పథకాలు ఏ విధంగా అందించారు, ఆ సంక్షేమ పథకాలతో ప్రతి ఇండ్లు బాగుపడిందా లేదా అన్న విషయము వచ్చి చూడండి నాయన, మీకే అర్థమవుతుంది. మా వాలంటీర్ డబ్బు కోసం పనిచేయలేదు, సంక్షేమ సేవా కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు కావాలన్న ఉద్దేశంతో ఈ వాలంటీర్లు పనిచేశారు. ఇప్పుడు కూడా పనిచేస్తారు, భవిష్యత్తులో కూడా పనిచేస్తారు. రెండవసారి మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేయడంలో కీలక పాత్ర వహిస్తారు. వాలంటీర్ వ్యవస్థను ఇంకొకసారి తప్పుదో పెడితే, తప్పుడు మాటలు చెప్తే సహించేదే లేదు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై జగన్, జై జగన్. మీరు ఉన్నారు, ఎంత చదువుకున్నారు? మళ్ళీ మీరు ఎక్కువ ఉంటే మీరు
జై జగన్, జై జగన్.
బాబు ఏడవ నారాజు? కొంచెం ఉండియా?
వాలంటీర్ల తరపున ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. అలాగే ఈరోజు ఈ ముఖ్య ఈ ప్రోగ్రాం చేయడానికి, జగనన్న పాలాభిషేకం ప్రోగ్రాం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగనన్న మా యొక్క సేవలకు మెచ్చుకొని మాకు పెంచినటువంటి 750ని మేము ఆనందంగా స్వీకరిస్తున్నాము. అలాగే ఈ మా సేవని మెచ్చుకొని పెంచినటువంటి ఈ 750నే మాకు ఈ తర్వాత కూడా మంచి ప్రోత్సాహకంగా ఇంకా పని బాగా చేసే విధంగా మేమందరూ కూడా ఇప్పటి వరకు చేసినటువంటి సేవల్లో ఇంకా బాగా చేస్తామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరినీ తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ 750 మాకు 7500 అని చాలా సంతోషిస్తున్నాము. అలాగే ఇంకా ముందు కూడా మేము ఇంకా కీలకంగా పనిచేసి పార్టీని మరోసారి మరోసారి ఈ పార్టీని అధికారంలోకి వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ ప్రోగ్రాంకి విజయవంతంగా చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్సుమాంజలు మా వాలంటీర్లందరి తరపున.
జై జగన్.